కళ్యాణదుర్గంలో అధికార వైసీపీకి గట్టి షాక్ తగిలింది. వైసీపీ ప్రభుత్వం సర్పంచ్లను కీలుబొమ్మలను చేసిందని సీఎం జగన్మోహన్ రెడ్డిని దుయ్యబట్టారు. అనంతపురం జిల్లా శెట్టూరు మండలం పేరుగుపాళ్యం గ్రామానికి చెందిన వైసీపీ సర్పంచ్ తిమ్మరాజు వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో సర్పంచ్ తిమ్మరాజుతో సహా వంద కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి భారీ ఎత్తున చేరారు. టీడీపీలోకి చేరిన వారిని పార్టీ కండువాలు కప్పి సాదరంగా టీడీపీలోకి ఆహ్వానించారు. గతంలో మంత్రి ఉషశ్రీ చరణ్ కు ప్రధాన అనుచరుడుగా కొనసాగిన పేరుగుపాళ్యం సర్పంచ్ తిమ్మరాజు తిరిగి సొంత గూటికి చేరటంపై హర్షం వ్యక్తం చేశారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రం.
పెరుగుపాలెం నుంచి మన పార్టీలోకి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నిజంగా ఈరోజు మా పార్టీ నాయకులైన టిఆర్ తిప్పేస్వామి గారు, మరియు రామ్ రామరాజు గారు, మరియు గురువు గారు, మరి లింగ లింగన్న, అలాగే మన ప్రభాకర్, మరియు మన సర్పంచ్ ఓపులపతి, మరియు ఇతర నాయకులు అందరూ కూడా, నాగేష్, మరి అందరూ కూడా వీళ్ళందరూ మన తిమ్మరాజుని ఆహ్వానించి మన పార్టీలోకి రావడానికి ఆహ్వానించారు. వాళ్ళందరి సమక్షంలో ఈరోజు మన తిమ్మరాజుని మన పార్టీలోకి చేర్చుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఎన్నికలు చాలా కీలకం. మన రాష్ట్రం అంతా కూడా విధ్వంసం అయిపోయింది. ఏ ఒక్క అభివృద్ధి పనులు జరగలేదనేది ప్రతి ఒక్క అభిప్రాయం. ప్రతి ఒక్క సర్పంచ్కి తెలుసు, ఏ నిధులు రాలేదు. ఎందుకంటే ఒక పంచాయతీ సర్పంచ్ అంటే ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉంటుంది అడగడానికి. పంచాయతీ నిధులు వచ్చినా కూడా అన్నీ కూడా వాళ్ళే తీసుకోవడం జరిగింది. ఆ నిధులు కూడా సర్పంచ్కి చెక్ పవర్ లేకుండా చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా చాలా నిరుత్సాహానికి గురయ్యారు. ఇందులో భాగంగానే ఈరోజు వాళ్ళన్నిటికీ కూడా ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు అయితే మంచిదనే అభిప్రాయంతో వాళ్ళందరూ కూడా మన తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మా వాళ్ళు కూడా అందరూ మనము ఇప్పుడు మా వాళ్ళంటే ఈ రోజుకి ఈ రోజు నుంచి కూడా అంతా మనం మన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరిని కూడా మన తెలుగుదేశం పార్టీ గుర్తించి వాళ్ళకి తగిన తగిన న్యాయం, తగిన స్థానం కూడా కల్పిస్తుందని అన్ని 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 విధాలుగా సహకరిస్తామని ఇది మీ ద్వారా తెలియజేస్తుంది.
ముందుగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సురేంద్ర సార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎందుకంటే నేను గతంలో టీడీపీ పార్టీలో పనిచేశాను. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేనేదో ఇండిపెండెంట్గా వేసి పార్టీ మారింటి. కానీ ఇప్పుడు అన్న వచ్చి కానీ నూట పద్నాలుగు చెరువుకు నీళ్లు ఇవ్వగలడు, రోడ్లు వేయగలడు, అన్నీ చేయగలడు, అభివృద్ధి చేయగలడు అనేటువంటి.
ఎంతమంది ఎంతమంది?
సుమారుగా ఈరోజు నూరు కుటుంబాలు వస్తున్నాయి. మరలా కూడా పిలుచుకొస్తాను, మరలా కూడా చేరిస్తాను.
అట్లే సార్.